రాహుల్ గాంధీని ఖచ్చితంగా భారతదేశ వ్యతిరేకి అని ఒప్పుకుంటారు మీరు కూడా ఇది విన్న తర్వాత. అవేంటంటే, ఈ రాహుల్ గాంధీ ఏ దేశం పర్యటించినా సరే ఆ భారతదేశ వ్యతిరేక శక్తుల్నే ఎందుకు ఎక్కువగా కలుస్తుంటాడు? ఇప్పుడు యుఎస్ పర్యటనలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ ఉమర్ అనేటువంటి పాక్ ప్రేమికురాలు మరియు భారతదేశ వ్యతిరేకురాల్ని కలిశాడు. ఆమె గతంలో యుఎస్ పార్లమెంట్లో భారతదేశానికి వ్యతిరేకంగా పాక్ మద్దతుకు ఒక బిల్లునే ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి. గతంలో మనం చూసాం, భా భారతదేశ వ్యతిరేక శక్తులైనటువంటి ఖలిస్తానీ మద్దతుదారుల్ని ఈ రాహుల్ గాంధీ కలుస్తాడు. ఇతని పార్టీ అయినటువంటి కాంగ్రెస్ కేవలం ఒక పార్టీగా భారతదేశ వ్యతిరేక దేశం అయినటువంటి చైనాతో ఒక ఒప్పందమే కుదుర్చుకుంటుంది. ఏ దేశం వెళ్ళినా భారతదేశం పరువు తీయడమే పనిగా పెట్టుకొని అదే కంకణంగా కట్టుకొని అక్కడున్న మీడియాతో భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడతాడు. మరి భారతదేశ అంతర్గత విషయాలలో ఆ ఇతర దేశాలను కలుగజేసుకోవాలని మాట్లాడతాడు. భారతదేశం లోపట భారతదేశం బయట ఉంటూ భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేసే శక్తులన్నీ కేవలం రాహుల్ గాంధీకి ఎందుకు మద్దతుగా నిలబడతాయి? ఇతని ఆలోచన ఏంటి? ఇతను భారతదేశ ప్రధాని కావాలని కోరుకుంటున్నాడు. ఆలోచించండి, ఇప్పుడు చెప్పండి అతను ఏంటి అని.